అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో అన్నదాత సుఖీభవ డేట్ అయితే ప్రకటించారండి. అలాగే కొన్ని గుడ్ న్యూస్ కూడా ఉన్నాయి, అవి ఏంటో వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, అందులో జాయిన్ అవ్వండి. చూడండి, మనకి ఈ జూన్ నెల 20వ తేదీన అన్నదాత సుఖీభవ పథకాన్ని విడుదల చేస్తామని చెప్పడం జరిగింది. చాలామంది రైతులు దాని గురించి అయితే ఎదురు చూశారు. చాలామంది అయితే డబ్బులు పడుతూనే అన్నారు, కొంతమంది కొన్ని అయితే వెబ్సైట్లు డబ్బులు పడిపోతున్నాయి చెక్ చేసుకోని అన్నారు. డబ్బులు విడుదల చేయకుండా ఎలా పడిపోతాయి? సో మిస్లీడింగ్ అవుతుంది కదా. సో డబ్బులు అయితే విడుదల చేయలేదు. నిన్న ఈరోజు కూడా సీఎం చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, లోకేష్, అచ్చెన్నాయుడు, వ్యవసాయ మంత్రి వీళ్ళందరూ కూడా యోగా డేలో పాల్గొన్నారు. యోగా ఆంధ్రాన్ని ఒక యాప్ విడుదల చేసి అది గిన్నిస్ వరల్డ్ రికార్డు కొట్టాలని స్కూల్లో పిల్లల్ని అందరినీ ఎలాగ మార్చడం జరిగింది. అయితే మనకి అదంత అనవసరం, కానీ ఇప్పుడు డబ్బులు మనకి ఎప్పుడు విడుదల చేస్తారో అని అంటే మనకి సోమవారం 23వ తేదీ లేదా మంగళవారం 24వ తేదీన మనకి డేట్ ఫిక్స్ చేయడం జరిగింది. సో దీని మీద అఫీషియల్ ప్రకటన ఈరోజు ఆదివారం సాయంత్రంలో కల్లా రావడం జరుగుతుంది. సో ఈ కార్యక్రమాల వల్ల పథకాన్ని వాయిదా వేశారు. ఆల్రెడీ 9400 కోట్లు సిద్ధం చేశారు. అలాగే రైతులకు సంబంధించి ఫార్మర్స్ డిజిటల్ కార్డులు, అలాగే ఎవరైనా రైతులు ఈ వెబ్ ల్యాండింగ్లో లేకపోతే అగ్రికల్చర్ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళి వేలు ముద్రలు కూడా వేయమన్నారు. వాళ్ళకి సంబంధించిన లిస్టు కూడా ప్రభుత్వం విడుదలైతే చేయడం జరిగింది. ఏపీ అన్నదాత సుఖీభవ అని గూగుల్లో సెర్చ్ చేస్తే now your status అని క్లిక్ చేస్తే ఆధార్ కార్డ్ నెంబర్ అక్కడ ఎంటర్ చేస్తే మీకు డీటెయిల్స్ కూడా రావడం అయితే జరుగుతుందన్నమాట. సో రైతులు ఎవరైనా ఉంటే మీరు చక్కగా చెక్ చేసుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది అయితే లేదు. సో మనకి మాత్రం ఈ డబ్బులు అనేది మొదటిగా ఎవరైతే ఎన్పిసిఐ లింక్ చేసుకుంటారో వాళ్ళకి మాత్రం ముందులో డబ్బులు పడే అవకాశం అయితే ఉందన్నమాట. సో ఎన్పిసిఐ లేని అకౌంట్లు ఏవైతే ఉంటాయో ఆ యొక్క అకౌంట్లు ఏవైతే ఉంటాయో వాటికైతే హోల్డ్లో పెడతారో. ఎందుకనంటే ప్రభుత్వం ఏవైతే ఈ డబ్బులు వేస్తుందో వారికి నేరుగా ఈ యొక్క బ్యాంక్ అకౌంట్లో పడాలంటే ఖచ్చితంగా వారికి ఈ ఎన్పిసిఐ లింక్ అనేది ఉండాలని ప్రభుత్వం అయితే తెలియజేయడం అయితే జరిగిందనమాట. సో ఖచ్చితంగా మీరు ఏవైతే ఆ యొక్క ఎన్పిసిఐ లింక్ ఉందో అది డబ్బులు వేసేలోపే మీరు చక్కగా వెళ్ళి బ్యాంకులో మీ ఆధార్ కార్డు నెంబర్ జిరాక్స్లు ఇచ్చి మీరు చక్కగా చెక్ చేసుకోవాలని నేను తెలియజేస్తున్నాను. సో ఇది వీడియో లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ ఆల్ పెట్టుకోండి. Thank you.